ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులపై దాడులు ఆగడం లేదు. కృష్ణాజిల్లా పెనమలూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఈవో పిఆర్డి శ్రీనివాస్పై బద్రీనారాయణ దాడి చేశాడు. పెనమలూరు పంచాయతీలో జరిగిన పనులకు బిల్లులు చెల్లింపు కోసం బద్రీనారాయణ ఆర్జీలు పెట్టుకున్నట్లు సమాచారం. తనకు అనుకూలంగా నివేదిక ఇవ్వలేదని బద్రీనారాయణ తనపై దాడి చేసినట్లు ఈవో పిఆర్డి బొమ్మసాని శ్రీనివాస్ తెలిపారు.
అధికారుల మీద ఆనందం పొందాలి అతను. అలా చేయకపోతే నువ్వెందుకు చెయ్యవు, నువ్వేంటి, ఇక ఇట్లా అది సైకో లైక్ ఒక రౌడీ బెదిరిస్తున్నట్టు. దానికి కారణం ఏముంది? మామూలు వాళ్ళు అయితే మాట్లాడరు కదా, ఇబ్బంది పెట్టరు కదా, ఏదైనా ఉంటే కాగితం పెట్టుకుంటారు. ఇదే పనిగా ఇక టార్చర్ చెప్పలేమండి. ఎవరో బయటపడలేక అతనికి ఏమో డబ్బు ఆస్తి ఉంది బాగా, అవి ఏదైనా కోర్టుల్లో పెట్టి ఇబ్బంది పెడతాడు, ప్రతి కాగితం పెడతాడు, చుట్టూ తిరగాలి, మనం ఇబ్బంది పడతామని చెప్పేసి మేమందరం కూడా అట్లా సర్దుకుంటూనే పోతున్నాం. ఆ అధికారులు దాన్ని లీనియన్స్గా తీసుకొని అసలు బాగా ఇదిగా అనమాట. అసలు ఎంత టార్చ్ బేరర్ అంటే అంత టార్చ్ బేరర్ అండి వైసీపీ ఆనందం. అది సార్.
ఇంతకుముందు ఎలాంటి అధికారుల మీద ఏమైనా దాడి జరిగిందా ఎప్పుడైనా ఈ ద్వారా?
దాడులు లేదు కానీ ఇబ్బంది, ప్రమాదాలు, ఇబ్బంది పెట్టడం, బెదిరించడం అవన్నీ చూసామండి. మరి అది ఎవరి వాళ్ళు భయపడి అంటే కొంచెం స్టెప్ అయితే మనం అతనికి ఎదురు తిరిగి కరెక్ట్ అయినది కూడా కరెక్ట్ అని చెప్పడానికి వీల్లేదు. అలా చెప్తే.